కానీ మోడీ గారు నాకు ఓటేసి గెలిపించింది. ఎక్కడ మొత్తం తిరగబడి. కాబట్టి తప్పుగా అనుకోవద్దు. మీరు ఇచ్చిన ప్రతి రిపోర్టు, ప్రతి పని కూడా మీకోసం మాకు సర్వీస్ చేసుకునే భాగ్యం. Not demanding, only service motto. అర్థమైందా తల్లి? నేనే కాదు సర్వీస్, మీ కలెక్టర్ గారు కూడా సర్వీసే, జీతాలే. నేను జీతమే తీసుకుంటున్నా, మీ కలెక్టర్ గారు జీతమే తీసుకుంటున్నారు. మీ కింద అందరూ, మీ అందరి కోసం మేము పనిచేయడానికి మాకు ఒక్కొక్క శాఖ అప్పచెప్పింది. అర్థమైందా? దీన్ని మీరు అర్థం చేసుకొని మంచిగా పనిచేసుకొని ఇంకేమైనా ఉంటే మీరు ncstgrams.gov.in చిన్న మ్యాటర్ రాసి మీ వాట్సాప్లో ఏమైనా ఇష్యూస్ ఉంటే ఎస్టీల పట్ల. కానీ ఒకటి, ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలి. మనం గ్రామ లెవెల్లో, మండల లెవెల్లో, డిస్టిక్ లెవెల్ ఆఫీసర్లని ముందు మనం కన్సల్ట్ చేయాలి. వాళ్ళకి కలిసినాక సగం ప్రాబ్లం సాల్వ్ కానప్పుడు, మీ టైం వెయిట్ చేసినాక కూడా మీకు సొల్యూషన్ దొరకనప్పుడు మీరు ఏం చేయొచ్చు? మాకు కమిషన్కి కంప్లైంట్ చేయొచ్చు. మా జాబ్ ఏంది? మాకు కోర్టు పవర్ ఉంటుంది, సివిల్ కోర్టు జడ్జ్ పవర్. మేము ఇచ్చిందే శాసనం అవుతుంది. మళ్ళీ ఇస్తే మంచిది, చేయకపోతే అరెస్ట్ చేయిస్తాము. ఎవరిని? డిపార్ట్మెంట్ వాళ్ళని. అర్థమైందా? కేసులు పెడతా వాళ్ళ మీద. అర్థమైందా అంటే అవన్నీ మీకు తెలిసినా తెలియకుండా చాలా మందికి ఎవరు తెలియట్లేదు. యాజ్ ఎ కలెక్టర్ లాంటి వాళ్ళకి తప్ప డైరెక్ట్ ఐఏఎస్, ఐపీఎస్ వీళ్ళు బయట చదువుకున్న వాళ్ళకు మాత్రమే ఈ National Commission for Scheduled Tribe యొక్క పవర్స్ ఏంది, ఏం చేయగలుగుతారో తెలుస్తుంది.
IAS, IPS
ఇంకా డీప్గా పోతే సగం కూడా తెలియదు. ఇంకా గట్టిగా పోతే మా ఇంటికాడ చెత్త ఎత్తలేదని కూడా కంప్లైంట్ పెడితే ఎత్తుకోపోతారు.
అవును, మున్సిపాలిటీస్లో వస్తేనేమో ఆ ఏరియా సెంటర్.
అర్థమైందా అమ్మ? ఇట్లాంటి అన్ని పవర్స్ కమిషన్కు ఉన్నాయి కాబట్టి దీన్ని పూర్తి స్థాయిగా మంచి కోసం, చెడు కోసం వాడద్దు తల్లి, మంచి కోసం వాడండి, మంచిగా ఎదగండి. నాకు ఇలా గ్రంథాలయంలో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయని తెలిస్తే సరే చూద్దాం, మా సొంత ఊరు వాళ్ళు అడుగుతారు ఏంది లొల్లి అని చెప్పేసి కనుక్కున్నాను, ఇటు వచ్చిన. ఓకేనా?
ఇచ్చినప్పుడు సార్ నేనే అడిగింది సార్ బుక్ అంటే అన్నాడు కదా సార్, నన్ను కేసు పెడతా అంటే ఈ సారే నాకు అన్నాడు, నాకు ఎవరైనా చెప్పుకోపో అని చెప్పింది సార్. నాకు అన్నాడు సార్, నాకు ఎవరైనా కంప్లైంట్ చేసుకోపో
ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉండాలి, then intermediate education officer ఉండాలి. నేను 4-5 మెంబర్స్ ఉన్నారు, కూర్చొని అన్ని రివైజ్
ఒకసారి చూడండి.
సార్.
రెండోది కావాల్సిన బుక్స్ ఏందో
అయ్యో, మనం ఇక్కడ బుక్స్ కొంచెం
సార్కి చెప్పిన సార్ ఫోన్ చేసి చెప్పాను.
మీకు వచ్చింది సోషల్
ఉంది కదా, వన్ సైడ్ ప్రింట్అవుట్ ఇస్తారు, ఇవ్వాలి 10 రూపీస్.
రాలేదు సార్, రాలేదు సార్. సార్
అయిపోయింది.
బోత్ సైడ్ ప్రింట్అవుట్ జిరాక్స్ అదే అడగండి క్లారిటీగా.
మీకు అర్థం అంటే ఏదో చెప్పు
జిరాక్స్కి 2 రూపీస్ ఇస్తున్నారా మీరు? బోత్ సైడ్ ప్రింట్అవుట్ ఇస్తే 2 రూపీస్ ఇస్తున్నారా?
అంటే 6 మంత్స్ చేయించారు. అప్పుడు నేను చేశాను.
మిత్రులారా, NCST National Commission for Scheduled Tribe నా పర్యటనలో భాగంగా ఈ వారం రోజుల నుండి తెలంగాణలో పర్యటన జరుగుతుంది. అదే భాగంగా ఇవాళ మహబూబాబాద్ నా సొంత జిల్లాకి రావడం జరిగింది. ఈరోజు అనుకోకుండా మార్నింగ్ గూడూరు మండలం నుండి హై స్కూల్ విజిట్ చేయడం జరిగింది. చాలా బాధాకరం. నేను చదువుకున్న స్కూల్ అది. ఆనాడు 10th క్లాస్లో ఖాళీ 3 సెక్షన్లో 200 మంది పైగా ఉండేటోళ్ళు. అలా దాదాపు 1400-1500 మంది ఉండాల్సిన స్కూల్లో ఇవాళ 150 మంది ఉన్నారు. దాన్ని రెండు కోణాల్లో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన గవర్నమెంట్ లోపాల వల్ల కూడా గవర్నమెంట్ స్కూళ్ళకి స్టూడెంట్స్ రావట్లేదని నాకు కొంత అర్థమైంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేదు. అక్కడ ఏదైనా సదుపాయాలు, సరైన సదుపాయాలు, బాత్రూమ్లు ఉండొచ్చు, ప్లే గ్రౌండ్ ఉండొచ్చు, రూమ్స్ ఉండొచ్చు, రూమ్లో ఫ్యాన్లు లేకపోవడం, ఇలాంటి సదుపాయాలు లేకపోవడం. అక్కడ హెడ్ మాస్టర్ని అడిగితే, సార్ మాకు నెలకు 2000 రూపాయలు కూడా మా మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు, మరి ఎక్కడి నుండి చేయాలనే మాట వాళ్ళు చెప్పడం. కనీసం వాచ్మెన్ లేడు, క్లీనింగ్ లేరు, బాత్రూమ్ మాత్రం క్లీన్ చేయాలన్నా ఎవరు లేరు, వీళ్ళకు వీళ్ళకు క్లీన్ చేసుకునే పరిస్థితి హై స్కూల్లో పరిస్థితే. మరి మేము ఏం చేయాలి సార్ అంటున్నాను. దాదాపు 15 మంది టీచర్స్ ఉన్నారు, దాదాపు 10 లక్షల పైన జీతాలు ఇస్తున్నారు వాళ్ళకి. నువ్వు 10 లక్షల జీతాలు ఇస్తున్నావు, 10,000 రూపాయలు మెయింటెనెన్స్కి ఇవ్వట్లేవు. అంటే గవర్నమెంట్ వ్యవస్థలో గవర్నమెంట్ స్కూళ్ళలో ఎందుకు వస్తారు ఎవరు? ప్రైవేట్ యాజమాన్యాలు లేని ఎడ్యుకేషన్ చెప్పేటోడి కన్నా చుట్టూ ఇన్వాల్వ్మెంట్ కరెక్ట్ పెడతారు. సెటప్ చూడగానే అందంగా ఉంటుంది, చూడగానే వాళ్ళకి పోయి స్కూల్లో చదువుకోవాలనే ఉత్సాహం అనేది వస్తుంది. కానీ గవర్నమెంట్ వ్యవస్థలోకి వచ్చేసరికి ఎడ్యుకేషన్కి అక్కడ ఇక్కడ 15 మంది టీచర్స్కి ఇస్తున్న జీతం ఆడ 100 మందికి ఇస్తారు వాళ్ళు. ఇక్కడ జీతం ఇవ్వడం తప్పు కాదు, అంత ఇస్తున్నప్పుడు దానికి తగ్గట్టు పిల్లలకి ఇది కూడా ఇవ్వాలి కదా, సదుపాయాలు కూడా కలిపేయాలి కదా, వాళ్ళకి తగ్గట్టు మెయింటెనెన్స్ కూడా పెట్టాలి కదా. ఈ పెట్టకపోవడం వల్ల అందరూ ప్రైవేట్ యాజమాన్యం ప్రతి ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళిపోవడము, ఈ మధ్య రెసిడెన్షియల్ స్కూల్స్కి రావడం, కొంతమంది రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అక్కడ కూడా అదే కొంత పరిస్థితులు, గరీబోళ్ళు బతకలేక ఎక్కడో ఉదారు పోవాల్సి వచ్చి పోతున్నారు అని నాకు.